అండి అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడు వేసవిలో ఏమేమి పాదులు పెట్టానో ఒకసారి మీకు చూపిస్తానండి, ఎన్ని రకాలు వచ్చినాయో. ఇదైతే బీరపాదండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఇదేమో బీన్స్ మటన్ బీన్స్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. చూసారా, అక్కడక్కడ పసుపు ఉంది. ఇది పసుపు మొక్క బాగానే ఉంది. ఇదిగోండి, ఇది కూడా పసుపు. పసుపు కూడా చాలా 4-5 కంటైనర్లు పెట్టాను మటన్ పసుపు కూడా. ఇదిగోండి బీన్స్ పాదు చూసారా ఎంత గ్రీన్గా హెల్దీగా ఎంత పచ్చగా ఉందో చూసారు కదండి. మొత్తం మీకు ఇలాగే చూపిస్తూ ఏమేమి పాదులు ఉన్నాయో ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే పిందులు అయితే వేసినాయండి. చూసారా పిందులు ఎలా ఉన్నాయో, పిందులు చాలా బాగా వచ్చినాయి. వేసవకాలం అయినా సరే కొమ్మ కొమ్మకి పిందులు వచ్చినాయండి. ఇదిగోండి, ఇవి కరిబోజ మొక్క అండి. ఇదిగోండి కాయలు, ఇదిగోండి పిందులు. మొక్క చూసారా ఎంత హెల్దీగా ఉందో. మయాన అక్కడక్కడ పసుపు మొక్కలు ఉన్నాయి మట్టి. ఇదిగోండి, ఇది దోసపాదు మొక్క. ఇది కూడా చాలా గ్రీనిష్గా హెల్దీగా ఎంత హెల్దీగా ఉందో చూసారు కదండి, గ్రీన్గా. ఇలాగండి వేసవకాలంలో సరే మనకి వర్షాకాలం పంటలాగా చాలా నీట్గా హెల్దీగా చాలా బాగున్నాయి. అది ఏంటంటే మనం పెట్టే మట్టి వల్ల మొక్కలు ఎంత హెల్దీగా ఉంటాయి మట్టి. ఎండ కూడా తట్టుకుని శక్తి మట్టి అంత బాగా అందిస్తుంది మట్టి మొక్కలకి. అందు గురించి మొక్క ఎండ దెబ్బ తగలకుండా మనకి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే దానికి కారణం మనకి మట్టేనండి. ఇదిగోండి, ఇందులో మళ్ళీ బెండ మొక్కలండి ఇవి. చూసారా, ఇది బెండ మొక్క మట్టని మయన్న. ఇదిగోండి, ఇది పర్పుల్ కలర్ చిక్కుళ్ళు. ఇది కూడా చాలా బాగా వస్తుందండి గుత్తులు గుత్తుల కింద. మీకు ఇది చూసారా, ఇవి తోటకూర అండి. ఇదో రకం, నేను విత్తనాల కోసం ఉంచేసాను. ఇవి చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, చాలా గ్రీనిష్గా, చాలా కాళ్ళు అసలు మీరు చెప్తే నమ్మరు. ఆ బ్యాగ్లో ఎంత బలంగా తయారైపోయినాయి అంటే విత్తనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి ఇవి. ఇవి కొత్త రకం తోటకూర కదండి, అందు గురించి విత్తనాల కోసం నేను సేవ్ చేసి ఉంచాను అన్నమాట అండి. ఇదిగోండి, అందులోనే ఇది చెమ్మ చిక్కుడి పాదు మట్టని, ఇది కూడా వచ్చిందండి. ఇది చెమ్మ చిక్కుడి. ఇదిగోండి, ఇది కూడా విత్తనాలు వస్తున్నాయి ఇప్పుడే. కాడైతే మీరు చెప్తే నమ్మరు. చూడండి ఎంత బలంగా ఎంత హెవీగా అయిపోయినాయో, చాలా బలంగా అయిపోయినాయండి మొత్తం. స్తంభాల్లాగా ఎంత హైట్ అయిపోయి మొత్తం చాలా స్ట్రాంగ్ అయిపోయినాయి మట్టండి. ఇవి కూరకు పనిచేయవండి, విత్తనాల కోసం ఉంచానమాట. ఇదైతే బీరపాదండి, ఇందులోని బీరపాదు పెట్టాను. ఇదిగోండి, ఇదైతే చాలా గ్రీనిష్గా ఉంది కదండి. పసుపు కొమ్ములు పెట్టాను, చాలా బాగా వచ్చినాయండి పసుపు కూడా. పసుపు అయితే నేను చాలా కంటైనర్లోనే పెట్టానండి. చూడండి, బీరకాయ మొక్క అనమాట ఇది. పైన పిందులు ఉన్నాయి చూసారు, పిందులు కాయలు కూడా 2 కాయలు వచ్చినాయి, పిందులు కూడా ఉన్నాయన్నమాట అండి.
ఇదిగోండి ఇక్కడ ఒకటే కంటైనర్లో 4 మొక్కలు మట్టండి. ఇవి దోసకాయ మొక్క అండి. అవి పెద్ద కాయ అయిపోయింది కదండి, అది కోసేసాను. మళ్ళీ ఇవన్నీ పూత వస్తున్నాయి. అందులోనే మళ్ళీ ఇదొకటి మనకి కాకరకాయ మొక్క ఒకటి మట్టండి, కాకరకాయ పాదు ఇదొకటండి. ఇది చిక్కుడు పాదు. సరే, ఒక్క కంటైనర్లోనే ఇన్ని రకాలు ఉన్నమాట అండి. మయాన సపోటా మొక్క ఉందండి. సపోటా మొక్క ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది చూసారా, అంత హైట్ ఎదిగిందో. పూత అయితే వచ్చింది, హైట్గా ఎదుగుతుంది. అందులోనే బ్లాక్ టాప్లో 4 మొక్కలు అయితే అండి. ఈ 3 పడి మొలిసిన మట్టండి. ఆ సపోటా మొక్క పెడితే పడి మొలిసిన మట్టి అండి. ఇవన్నీ మయమయని ఈ బెండ మొక్కలు పెట్టానండి. వేసవకాలం అయినా సరే ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇవ్వండి 4 విత్తనాలు పెట్టానండి. ఇందులో 4 మొలిచేసినాయి. ఎందుకంటే ఇలా మొలిసినాయి అంటే అండి, మా గార్డెన్లో కాసిన బెండకాయలు మాట అండి, అవి ఉంచాను మట్టండి. ఇవి ఉంచిన మూలన మనకి 4 గింజలు పెట్టినా 4 కూడా వచ్చేసినాయి మాట అండి. ఇవ్వండి ఇక్కడ కూడా అండి, ఇక్కడ 4 గింజలు పెట్టాను, ఇవి వచ్చినాయండి. ఇదిగోండి ఇవి కూడా వచ్చింది. ఈ తోటకూర మాత్రం అసలు వెయ్యపోయినా సరే అండి అన్నిట్లోనే ఉంటుందండి. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ తుడిసి పోగెడతాం కదండి, అందులో వచ్చిన విత్తనాలు ఈ మట్టిలో ఉండిపోయి అలా వచ్చేస్తుంది మట్టి అండి ప్రతి కంటైనర్లో. ఇలా ఈ రోల్ అంతా మొత్తం ఇలాగా నేను టమాటా మొక్కలు అయితే పెట్టానండి. మనం వేసవకాలం కదండి, ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి, లేకపోతే శుభ్రంగా పేను పెట్టేసండి పాడైపోతాయండి మొక్కలు అయితేని. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడైతే పూత వచ్చింది మాట టమాటాకి, ఇది పూత. ఇదిగోండి ఇది ఒక పాదండి. ఇదేమో ఆనపకాయ పాదు మాట అండి. మా మిద్దె తోట మీద లేదు అన్న రకం ఏమి లేదండి, అన్ని రకాల పాదులు పెట్టానండి. కాయడం కాయట్లు ఇష్టం మాట అండి. ఇదిగోండి ఇది ఆనపకాయ అండి, సొరకాయ మట ఇది. ఇదిగోండి ఇదో దోసకాయ రకం అండి, ఇది దోసకాయ. ఇంక ఇక్కడ రకం దోసకాయ అండి. ఇదిగోండి కాయ చూసారా, ఇది దోస మొక్కే. దోస మొక్కలు అయితే అండి ఏడు నాకు చాలా బాగా వచ్చినాయండి. ఎందుకంటే నేను వెయ్యకపోయినా సరే అన్నిటిలోనే కంటైనర్లో ఉండి మట్టిలో ఉండడం వల్ల మట్టి మనం కలిపి పెడతాం కదండి బ్యాగుల్లో, అందువల్ల మొలిచేసిన మట్టి అండి. ఇంకా నేను తీయలేదు, అలా ఉంచేసాను. అయ్యే బాగా పనిచేసినాయండి. ఇంకోండి ఇది కూడా బీర మొక్క మట్టి అండి, బీరకాయ. ఇదిగోండి కాయ చూసారా, బీరకాయ ఎంత నీట్గా బీరకాయ సరే. ఇదిగోండి బీర మొక్కలు, బీర మొక్కలు ఎక్కువనే పెట్టానండి. ఇక్కడైతే దొండపాదులండి, ఇవి పెన్సిల్ దొండ మాట అండి. దొండకాయలు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో, పువ్వులు ఉన్నాయి చూసారా, పూత దొండ తీగలు మాట అండి. ఇవి రెండండి. ఇదిగోండి ఇవి దొండ తీగ. ఇంక ఇవన్నీ గోరు చిక్కుళ్ళు మాట అండి, గోరు చిక్కుళ్ళు. ఇక్కడ కూడా దోసకాయ అండి, నేను చూడలేదు. ఇదిగోండి ఇక్కడ కింద ఎక్కడో ఉందండి ఇక్కడ. ఇదిగోండి ఇది ఇప్పుడు వరకు చూడలేదండి, నిన్న నేను మా అమ్మాయి చూసింది, నేను చూడలేదు కాయ కూడా ఉందని. ఇక్కడ కాయ ఉంది చూసారా.
ఇది బీన్స్ ఏమటండి. ఇదిగోండి బీన్స్ మళ్ళీ కాపు అయిపోయింది, మళ్ళీ వస్తున్నాయన్నమాట అండి. ఇవి బీన్స్ మొక్కలండి ఈ లైన్ అంతా. ఇది నేతి బీరండి. ఆకు తేడా ఉంటుందండి, మామూలు బీరము సాఫ్ట్గా ఉంటుందండి. నేతి బీరకి ఇలాగా ఇలా గీతలు గీతల కింద ఇలా ఉంటుంది మట్టి అండి. దానికి ఇది తేడా ఇదే మట్టి అండి. ఇది నేతి బీర, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మయాన్నేమో నేను చుక్కకూర వేసాను అన్నమాట అండి. చూసారా చుక్కకూర. ఇవ్వండి ఇక్కడ కూడా దోస పిందులు వచ్చినాయి చూసారా. దోస పిందులు ఆకు చూసారా ఎంత హెల్తీగా ఉందో. ఇక్కడ వైట్ బచ్చలండి. ఎందుకంటే ఇక్కడ కూడా నేను బీరకాయ పెట్టాను. ఇక్కడ కూడా కాకరకాయ అయితే అదిగోని పాదులు మయమైన అలా పాదులు వచ్చేసినాయండి. అక్కడక్కడ విత్తనాలు ఉన్నాయి. ఇవైతే చిక్కుడికాయ మొక్క అండి, మొత్తం పాదు చిక్కుడి. పూత అయితే వచ్చిందండి మొన్న రాలిపోయి ఇప్పుడు మళ్ళీ పూత అయితే ఫుల్గా వస్తుందన్నమాట అండి పూత. ఇదిగో ఇది మామూలు బీరమట్టే. చూసారా బీరకాయ ఎంత ఆకుందో. ఇది దోసకాయ అండి. పాదులు అయితే ఇవన్నీ అలా వచ్చినాయండి, ఎందుకని పీకడం ఎందుకని చెప్పేసి ఉంచేసాను అనమాట అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది కూడా దోసకాయ అండి. ఇది దోసపాదులు. ఇదిగోండి ఇది బీరకాయ అండి. ఇది పొడవు బీరకాయ అండి. బీరకాయ కూడా చాలా బాగా వచ్చింది చూసారా బీరకాయ. ఈ సైడ్ కూడా అన్ని బీర పాదులండి. ఇదిగో ఇవన్నీ పాదులు. మీకు ఎందుకంటే ఇవన్నీ చూపిస్తున్నానంటే అండి, వేసవకాలం అన్నా సరే ఇంత బాగా నిలబడినాయి అంటే తట్టుకుని ఎండలకి మన మట్టి పోషకాల వల్ల మట్టి కిచెన్ వేస్ట్ మట్టికి కొంచెం బలం ఎక్కువ ఉంటుంది కదండి, అది బలం వల్ల మట్టి తట్టుకుని మొక్కలు బలంగా ఉంటున్నాయి మట్టి అండి. ఇదిగోండి ఇవన్నీ కాకరకాయ మొక్కలు అండి, కొత్త మొక్కలు. అసలు వేసవకాలంలో మొక్కలు రావడమే కష్టం అంటారు, అలాంటిది మనకి గ్రీనిష్గా చాలా గ్రీన్గా హెల్తీగా ఎంత హెల్తీగా ఉన్నాయి చూసారా గ్రీన్గా. ఇవి కొత్త మొక్కలు మట్టండి ఇవన్నీ. ఇవ్వండి ఇవన్నీ ఇలాగా ఆ కంటైనర్ పెట్టానండి. ఆ కంటైనర్లో చిక్కుడు గింజలు పెట్టాను ఇవి. ఇదిగోండి ఇలా ఇలా మయమైన ఉన్న విత్తనాలు ఉంటే ఇలా మొలిసేస్తాయి మట్టి అండి. ఇంకా అందుకని నేను తీయను. ఇవి దోసకాయ అనమాట అండి. ఇందులో కూడా ఒకటి వచ్చేసింది, ఇలాగా మయమైన ఒకటి వచ్చేస్తుంది. ఇంకో ఇందులో ఒకటి ఇలా వచ్చేస్తామట్టండి. మన మట్టిలో కలిపి పెట్టుకున్నాం, మనం సపరేట్గా మనం దీనికి కేర్ తీసుకుని పెట్ట అవసరం లేదండి. ఆ మట్టిలోనే ఉన్న వల్ల ఇలా వచ్చేస్తామట్టండి. మనం ఉంచేసుకుంటే ఒక్కో మొక్క మనకి సరిపోతాయి అన్నమాట అండి. దోసకాయ మొక్కలు అయితే పచ్చాయించి పెట్టవసరం లేదండి. సరే ఇంక ఇందులో ఒకటి వచ్చింది, ఇంక ఇందులో ఒకటి, ఇంక ఇది ఒకటి అండి. ఇవి బీర మొక్కలండి. ఇది కాకరకాయ చూసారు అంత బాగుందో. ఇంక ఇక్కడ కూడా కాకరకాయ మొక్కలండి. చూసారా పాదులన్నీ అలా హెల్తీగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి, గ్రీనిష్గా మొత్తం అన్నీ. మా garden అంతా ఎంత హెల్తీగా ఉందో చూడండి, నీట్గా మొత్తం అన్నీ.
పొద్దున అయితేనే ఎండలైనా సరే చాలా బాగా వస్తుందండి. ఇందులో ఆకాకరకాయ ఉన్నాయనుకుంటండి విత్తనాలు. ఇంక ఇందులో మొలిసిందండి ఇది. ఇది కొంచెం చినుకులు పడ్డాక తీసి వేరే పెద్ద కంటైనర్లో పెడతానండి ఆకాకరకాయ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇది కాయ. ఇదిగోండి టోటల్గా మా గార్డెన్ అయితే ఇదండి. చూసారు కదండి, అది చూసారు కదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.